నమ్మదగిన వాడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త థెస్సలొనీక సంఘమునకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం. మా వలన నేర్చుకున్న ప్రకారం మీరు నడుచుకొనుచున్నారు. క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, అపోస్తలుడైన పౌలు గారు ఈ థెస్సలొనీక సంఘమును గురించి చెప్పుచున్న ఒక అద్భుతమైన సాక్ష్యం ఏంటంటే, థెస్సలొనీక సంఘములో ఉండేవారు అపోస్తలులు చెప్పిన దానిని నేర్చుకొని ఆ ప్రకారంగా నడుచుచున్నారని. నిశ్చయముగా మనము కూడా ఈ కడవరి దినాల్లో అనేకమైన సత్యములను దేవుని గురించినవి నేర్చుకుని వాటి ప్రకారంగా నడిచిన యెడల క్రీస్తు యొక్క సారూప్యం మనలో సంపూర్తి చెంది క్రీస్తు యొక్క ప్రత్యక్ష ప్రత్యక్షతప్పుడు మనం ఆయన్ని ఎదుర్కొనే ఉన్నతమైన భాగ్యాన్ని పొందుకుంటాం. ఈ లోకంలో ఉండేవారు అనేక మంది లోక మర్యాదని, పాప క్రమమును, లోక సంబంధమైన వాటిని నేర్చుకుంటూ తమ జీవితమును నాశనం వైపు నడిపించుకుంటూ ఉంటారు. కానీ మనము నశించుటకు కాదు, కానీ మనము నిత్య జీవం పొందినట్లుగా దేవుని ద్వారా పిలువబడి ఉన్నాం కనుక దైవికమైన విషయంలో నేర్చుకున్నట్లుగా ప్రభు మనకి కృప దయచేయునుగాక. ప్రియులారా, ఈ రోజున మన ఉపదేశం నేర్చుకునుట ఏం నేర్చుకోవాలి ఆత్మీయులుగా అనగా, మొట్టమొదటిగా ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన మాట, నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడినట్లుగా నేర్చుకునుము అంటున్నాడు. ప్రియులారా, యోసేపు దేవునికి భయపడినట్లుగా, అబ్రహాము గారు దేవునికి భయపడినట్లుగా, ఇస్సాకు దేవునికి భయపడినట్లుగా, ఎంతో మంది పరిశుద్ధులు దేవునికి భయపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ కడవరి దినాల్లో మనము కూడా దైవ భయము కలిగిన వారై ఉండాలి. దేవుని భయం కలిగిన వారిలో ఉండే రెండు లక్షణాలు: ఒకటి, వారు దేవుని వాక్యాన్ని అనుసరిస్తారు. రెండు, పాపమును విడిచి పరిగెత్తుతారు. ఇదే దేవుని ఎడల భయము కనపరుచుటకు ఉండే రెండు ముఖ్య సూత్రాలు. కాబట్టి మనం దేవునికి భయపడుచున్నాము అంటే, ఆ భయాన్ని నేర్చుకుంటున్నాము అంటే మనం తప్పక పాపం నుండి వేరే వారముగా, రెండవదిగా మనము దేవుని మాటలని అనుసరించే వారముగా ఉండాలి. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే యేసును క్రీస్తుని గురించి ఇలా రాయబడిన మాట, యేసుక్రీస్తు అనేకమైన శ్రమలు అనుభవించి విధేయత నేర్చుకునేను అని. ప్రియులారా, అవిధేయులైన వారి మీదకి తప్పక ఉగ్రత కలుగుతుందని, అవిధేయత నిశ్చయముగా ఏమందైనా పరమందైనా ఏమందైనా ఒకవేళ మన ఈ లోకములో చనిపోయిన తర్వాత అయినా అవిధేయత మన జీవితంలో దేవుని ఉగ్రతకు తావు చేస్తుందని చెప్పుటకు సందేహమేమీ కూడా లేదు. కనుక మనం ఈ లోకమందు విధేయత ధరించుకోవాలి, నేర్చుకోవాలి. అనేకమైన శ్రమలు మన జీవితంలో ప్రభు అను అనుమతించినప్పుడు దేవుని ఎడల, దైవ సేవకుల ఎడల, లోకములో ఉండే ప్రతి మనుషుల ఎడల, సంఘములో కూడా మన విధేయులు ఉండినట్లుగా ప్రయత్నించేటట్లు ఆ విధేయత నేర్చుకోవాలి. ఆ విధేయత వలన ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. కనుక మన విధేయులుగా జీవించినట్లుగా నేర్చుకోవాలి. మూడో మాట, మనము అనేక సత్క్రియలు చేయనట్లుగా నేర్చుకోవాలి అని వాక్యంలో రాయబడి ఉన్నది. దేవుని ప్రియులారా, సత్క్రియలు అనగా మంచి క్రియలు, సువార్త ప్రకటించడం, బీదలకి, అనాథలకి, వృద్ధుల వృద్ధులకి, దిక్కులేని వారికి మనము సహకారులుగా ఉండటమే మంచి సత్క్రియలు. ఈ సత్క్రియలు చేయటం కొంతమంది ఇష్టం ఉండదు, కానీ తప్పనిసరిగా వాటిని నేర్చుకోవాలి, వాటిని చేయనట్లుగా మనం ప్రయాసపడాలి. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ఇలాగంటున్నాడు, నేను కనికరముని కోరుచున్నాను, నేను బలిని కోరను, ఆ వాక్య భావమును మీరు నేర్చుకోండి అంటున్నాడు. దేవుని ప్రియులారా, చాలా మంది వాక్యాన్ని వింటారు, వాక్యాన్ని చదువుతారు, అయితే ఆ వాక్యంలో ఉండే భావాన్ని గ్రహించక ఆ వాక్యంలో ఉండే భావాన్ని అనుసరించుకోకుండా ఉంటారు. కానీ మనం తప్పనిసరిగా వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి. క్రీస్తు యేసు యొక్క మనసు వాక్య రూపంగా ప్రత్యక్షమవుతుండగా ఆ వాక్యంలో ఉండే భావం ఎట్టిదో, దాని లోతెంతో, దాని ఎత్తెంతో, దాని వెడల్పెంతో తెలుసుకొని ఆ వాక్య భావం ప్రకారం జీవించినట్లుగా ప్రయాసపడాలి. అంత మాత్రమే కాదు, ఇంకొక మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే వాక్యంలో ఇలా వ్రాయబడింది, ప్రతి మనిషి ప్రత్యుపకారం చేయునట్లుగా నేర్చుకోవాలి అని. ప్రియులారా, ఎవరెవరైతే మనకు ఉపకారం చేస్తున్నారో నిశ్చయముగా వారందరి ఎడల ప్రత్యుపకారం చేయనట్లుగా మనం నేర్చుకోవాలి. దావీదు తన జీవితంలో ఉండే గొప్ప లక్షణం ఏంటో తెలుసా? దావీదుకు మేలు చేసిన ప్రతి ఒక్కరి జీవితంలో అతడు అందరికీ ప్రత్యుపకారం చేయుచూనే వచ్చాడు. తన స్నేహితుడైన యోనాతాను విషయంలో, సౌలు యొక్క శవమును కాపాడిన యాబేష్ గిలాదు వారి యొక్క జీవితాలలోనే కానీ, ఇక చెప్పుకుంటూ పోతే అనేక మంది జీవితాలను ప్రత్యుపకారం చేశాడు. అందుకే దావీదుని దేవుడు అంతగా ఆశీర్వదించాడు. కాబట్టి మనం కూడా మనము ఎవరెవరైతే మనకు ఉపకారం చేశారో వారందరికీ ప్రత్యుపకారం చేయనట్లుగా నేర్చుకోవాలి. ఇలాగున నేర్చుకునుట అనే ఈ ఉపదేశములో అనేకమైన మాటలున్నాయి కాబట్టి మీరు కూడా వాటిని ధ్యానించి అనేకమైన సత్యములు నేర్చుకుని ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఆత్మీయమైన గుణములు థెస్సలొనీక సంఘస్థుల వల్ల నేర్చుకుని వాటి ప్రకారం నడుచున్నట్లుగా మీరు మాకు కృపనివ్వండి. ఈ దినపు ఉపదేశం ప్రకారంగా మేము జీవించి మీ రాకడ కొరకు సిద్ధపడే ధన్యత దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.